హలో అండి, అందరికీ నమస్తే and welcome back to my channel Madhu Maha Vlogs. రీసెంట్గా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా #boycottmaldives అనేసి విపరీతంగా హల్చల్ అవుతుంది కదండి. ఇంతకీ ఈ బాయ్కట్ Maldives అనేది ఎందుకు ఇంత విపరీతంగా వైరల్ అయిందన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రీసెంట్గా జనవరి 2న మన ప్రధాని నరేంద్ర మోడీ గారు లక్షద్వీప్కి వెకేషన్ వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే కదండి. సో లక్షద్వీప్లో ప్రధాని నరేంద్ర మోడీ గారు అక్కడ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆయన అనుభూతి చెందిన కొన్ని విషయాల్ని ఫొటోస్ అలాగే వీడియోస్ రూపంలో తన సోషల్ మీడియా వేదికగా అప్లోడ్ చేశారు. సోషల్ మీడియాలో ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఎంత మంచి ఫాలోయింగ్ ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే కదండి. ఆయన అలాగా లక్షద్వీప్కి సంబంధించిన ఫొటోస్ అలాగే వీడియోస్ అప్లోడ్ చేసిన విత్ ఇన్ అవర్స్ లోనే ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఇంతకీ ఈ లక్షద్వీప్ ఎక్కడ ఉంది, ఏ దేశంలో ఉంది అని గూగుల్ సెర్చ్ లో విపరీతంగా సెర్చ్ చేశారంటండి. లాస్ట్ వీక్ లో హైయెస్ట్ సర్చింగ్ టాపిక్ గా ఈ లక్షద్వీప్ కి సంబంధించిన టాపికే ఉందంట. ఇలా లక్షద్వీప్ కి సంబంధించిన క్రేజ్ సోషల్ మీడియాలో ఎక్కువ అవ్వడంతో Maldives గవర్నమెంట్ లోని ముగ్గురు మంత్రులు దీన్ని సహించలేక ఎక్కడ Maldives కున్న ఇంపార్టెన్స్ అనేది తగ్గిపోతుంది, Maldives ఎకానమీ అనేది పడిపోతుంది అన్న దురుద్దేశంతో మన ప్రధాని నరేంద్ర మోడీ గారిని అలాగే మన ఇండియాని కించపరుస్తూ కొన్ని నీచమైన హీనమైన కామెంట్స్ అయితే పోస్ట్ చేశారు. ఇంతకీ ఆ కామెంట్స్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ కామెంట్ వచ్చేసి ఇది మన ప్రధానికి సంబంధించిందండి. ఒక కమీడియన్ లైఫ్ జాకెట్ వేసుకున్నాడు అన్న విధంగా కామెంట్ చేశారు. ఆ కామెంట్స్ అనేవి ఇంగ్లీష్లో ఉన్నాయండి, నేనైతే మీకు తెలుగులో చెప్తున్నాను. సో రెండో కామెంట్ వచ్చేసి, మాతో మీకు పోటీయా, అదొక భ్రమ, మేము అందించినంత మంచి సేవలు మీరు అందించలేరు. భారతదేశంలోని హోటల్స్లోని రూమ్స్ కానీ వాష్రూమ్స్ కానీ కంపు కొడుతూ ఉంటాయి, అవి ఎప్పటికీ మీరు మార్చలేరు, అందుకే మీరు డెవలప్ కాలేదు అన్న ఉద్దేశంలో కమెంట్ చేశారండి. ఇకపోతే థర్డ్ కమెంట్ విషయానికి వస్తే ఇది పోస్ట్ చేసింది ఒక ఫీమేల్ మినిస్టర్ అండి. ఈ కమెంట్ చెప్పడానికి నాకే చాలా కోపంగా ఉంది. ఆవిడ ఏమని పోస్ట్ చేశారంటే, భారతదేశం నాకు ఒక పేడతో చేసిన లడ్డు లాంటిది అని పోస్ట్ చేశారండి. సో ఈ కమెంట్స్ చూసారు కదండి. ఈ కమెంట్స్ వాళ్ళు పోస్ట్ చేసిన విత్ ఇన్ అవర్స్లోనే టాప్ మోస్ట్ సెలబ్రిటీస్ నుంచి కామన్ పీపుల్ వరకు ప్రతి ఒక్కరు వీటిని వ్యతిరేకిస్తూ ప్రతి ఒక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలా ప్రతి సోషల్ మీడియాలో వాళ్ళని వ్యతిరేకిస్తూ పోస్టులు పెట్టడం స్టార్ట్ చేశారు. సో అలాగా బాయ్కట్ Maldives అనేది వైరల్ అయింది. సో దీనికి ఫలితంగా విత్ ఇన్ అవర్స్ లోనే ఆల్రెడీ Maldives కి వెకేషన్ కోసం ప్లాన్ చేసుకున్న చాలా మంది భారతీయులు 10,500 హోటల్ బుకింగ్స్ అలాగే 5,000 ఫ్లైట్ బుకింగ్స్ ని క్యాన్సిల్ చేసుకున్నారండి. సో ఇదంతా గమనిస్తున్న Maldives ప్రభుత్వం చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లుగా ఆ ముగ్గురు మినిస్టర్స్ ని సస్పెండ్ చేస్తూ అలా నీచంగా కామెంట్స్ చేసినందుకు చింతిస్తున్నామని ఒక స్టేట్మెంట్ అయితే పోస్ట్ చేశారండి. కానీ ఏం లాభం, జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. Maldives కి సంబంధించి ఆ వ్యతిరేకత అనేది ఇంకా ఇప్పటికీ తగ్గలేదండి. ఇకపోతే అక్షయ్ కుమార్ లాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ మనం వెకేషన్స్ కోసం బయట దేశాలకి ఎందుకు వెళ్ళాలి, మన భారతదేశంలో కూడా మంచి మంచి బీచెస్ ఉన్నాయి, మన భారతదేశాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోకూడదు అనే విధంగా పోస్ట్ చేశారండి. సో ఈ విధంగా #boycottmaldives అనేది వైరల్ అయి ట్రెండింగ్ గా నిలిచిందండి. సో ఈ విషయం మీద మీ ఒపీనియన్స్ ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేసేయండి. మన ఇండియా జోలికొస్తే భారతీయులంతా ఒకటేనని మరొకసారి ఈ విషయం ద్వారా ప్రూవ్ అయిందండి.
ఆ కామెంట్ చేసిన ముగ్గురు మినిస్టర్స్కి నా డైలాగ్ ఏంటో తెలుసా అండి? కుర్చీ మడతబెట్టి అనేదో డైలాగ్ ఉంది కదండి, అది వేసేసుకోండి. Thank you so much for watching and don't forget to subscribe my channel Madhu Maha Vlogs. జై హింద్.